Hi friends, praise Lord. ఇప్పుడు ఒక పాట పాడుతున్నా. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగ తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగ తొలి కిరణము, నాలోన పలికిన రవి కిరణము. Praise lord friends. ఏదైనా కానీ మనము దేవుని వైపు చూసే బిడ్డలమి సాయంత్రానికి ప్రేయర్ చేసుకోవాలి. చేసుకొని సమృద్ధిగా నిద్రించాలి. ఏ కొనసురుకైన మెలకు దయచేయి ప్రభు అని కూడా అడగాలి. అప్పుడే ఆత్మసిద్ధమే కానీ శరీర బలహీనత లేవలేని వాళ్ళు కూడా బలపరుస్తాడు దేవుడు. అందుకే ఆత్మసిద్ధమే కానీ శరీర బలహీనతగా ఉంది ప్రభు, నన్ను లేవనెత్తు, నేను ప్రార్థించుకునే శక్తిని బలాన్ని నాకు దయచేయి ప్రభు అని మనం దేవుణ్ణి నిత్యము ఎల్లవేళలా మనం అడుగుతున్నాం కాబట్టి సఫలం దయచేస్తాడు కాబట్టి మనం అడుగుతున్నాం. ఫ్రెండ్స్, మీరు కూడా వెనకబడిపోకుండా దినదినం అను అనుదిన ప్రార్థనలో మన అవసరతలో, మన మందిరంలో మన సహోదరుల అవసరతలో, మన ఇరుగు పొరుగు అవసరతలు ఎవరైనా చెప్తే వాటి గురించి కూడా వాటి ఆ మాట అంశం పెట్టి ప్రార్థిస్తాం. అందరం ప్రార్థించాలి. ప్రార్థిస్తేనే ఏదైనా ఒక పని అయితే. అందరం ప్రార్థించలేదనుకో, తెలిస్తే, తెలియకపోతే ఇక తెలియదు. తెలిసిన తెలిసిన మాట అయితే ఖచ్చితంగా నెమరు వేసుకోండి. ఇరుగు పొరుగు వారికి ఏమన్నా ఆపద వచ్చినా వాళ్ళు చెప్పకపోయినా పర్వాలా, మనకైతే తెలిసిందిగా మన దేవుణ్ణి అడగాల, అంతే. అవును, ఈ మధ్య నాకు చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి క్రైస్తవులకి మనకి అన్యాయం జరిగిద్ది బీజేపీ గెలిస్తే అని అనుకున్నారంట. నేను కూడా ఒక సహోదరుడు చదువుతుంటే నేను నా యూట్యూబ్లో, కానీ అట్లాంటిది ఏమి లేదు. ఎవరు గెలిచినా ఒకటే, క్రైస్తవుని ఎవరు ఏమి అనరు, ఒక్క మాట కూడా. ఎవరి దేవుడు వాళ్ళు అనుకుంటారు అంతే. అంతేగాని వాళ్ళు ఎవరిని ఎవరిని ఒకళ్ళని ఒకళ్ళు కించపరచరు.
మీరు అట్లాగా అనుకొని అపోహలు పడి మనమే ఒక్కొక్క మెట్టు దిగిపోతాం ఫ్రెండ్స్. అట్ట ఎప్పుడూ అనుకోవద్దు. ఒక ఏ రాజకీయ నాయకుడైనా కానీ సరే ఒక హిందువుల్ని ఏమన్నాడో ఎంకరేజ్ చేసుకోవాలి ఒకరికొకళ్ళవి. క్రిస్టియన్స్కైనా ఎంకరేజ్ చేసుకుంటారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే మనకి క్రిస్టియన్లకి ఏదన్నా మనల్ని వెనకబడేస్తారు అది ఇదని అపోహ వచ్చింది, కాదని అంటలేదు. కానీ ఇప్పుడు అది అంతా కొట్టివేయబడింది చూడు. ఏ ఏ ఏ మనకి సీఎం ఎవరైనా సరే అందరూ క్రిస్టియన్ గౌరవిస్తారు, ముస్లిమ్స్ గౌరవిస్తారు, హిందువులు హిందువులు గౌరవించుకుంటారు. ఎవరైనా సరే ముగ్గురు ఒకేలాగా చూసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ బాధ్యత అది. అది ఒకటి గుర్తుపెట్టుకొని మనం వాళ్ళ గురించి కూడా ప్రార్థించాలి, రాజకీయ నాయకుల గురించి కూడా ప్రార్థించాలి. అది ఎట్లా బహిరంగంలో ఏం చేయవసరం లే, మన అనుదిన ప్రార్థనలో మన గృహంలో మనం చేస్తే కూడా చాలు. అనుదిన ప్రార్థనలకు ఇళ్ళమ్మట వెళ్ళినప్పుడు, ఆడకి వెళ్ళినప్పుడు, ఏడకి వెళ్ళినప్పుడు కూర్చొని మందిరాల్లో అవసరం లేదు. వాళ్ళ ప్రా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు కాబట్టి మనం ఎవరి కోసం చేసినా సరే మన అనుదిన ప్రార్థనలో కూడా అడగండి. ఇప్పుడు నేను సపోజ్ నేనుండా ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఉంటున్నాను కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా బాగుండాలి, ఆశీర్వదించి ప్రభు, అభివృద్ధి పరచని ప్రార్థిస్తా. చంద్రబాబు నాయుడు గారు ఏపీలో పరిపాలిస్తున్నాడుగా, అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా కాపాడి కనికరించి ప్రభు, మరింత తెలివిని జ్ఞానం దయచేయి, మా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పరచాలో ఆయనకి తగిన సమయానికి తగిన తెలివితేటలు దయచేయని అడుగుతున్నాం. తప్పులేదు కదా, మన రాజుల కొరకు చేయమన్నాడు, పేదవారి కొరకు చేయమన్నాడు, దేవుడు ఆకలితో అలవాటిచ్చే వాళ్ళ కోసం చేయమన్నాడు. ఈ ఆహారం దొరకని ప్రజలు ఎంతమంది ఉంటారో, మనమైతే కడుపు నిండా తింటున్నాం. అట్టి ఆహారం అందరికీ దొరుకులాగా సహాయం దయచే ప్రార్థనల అట్లా ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. ఎవరి కోసమైనా, రాజకీయవాదులైనా, ఇరుగు పొరుగు వారి కోసమైనా, నా కోసమైనా నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి మీ కుటుంబ ప్రార్థనలో. వనజ ఆంటీని కాచి కాపాడు ప్రభు అని. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Praise Lord, bye. నేను ఇప్పుడు అనుదిన ప్రార్థనలోకి నేను వెళ్తున్నా. ఓకేనా?